రాజశేఖర్. మేము పుట్టి పెరిగింది ఉమ్మడి వరంగల్ జిల్లా కడవెండి. మా అమ్మ నాన్నకు మేము ముగ్గురం సంతానం. ఇద్దరు మొగోళ్ళం, ఒక ఆడపిల్ల. మా ఇద్దరు నడుమ పుట్టిన ఆడపిల్ల ఈమె. ఇద్దరు మొగోళ్ళ నడుమ పుట్టిన ఆడపిల్ల. మేము అందరం కూడా 7th class వరకు కూడా కడవెండి అప్పర్ ప్రైమరీ స్కూల్లోనే మేము ముగ్గురం చదువుకున్నాం. మా అక్క కూడా, మా అక్కకు నాకు ఒక్కటే సంవత్సరం తేడా. ఎప్పుడు నేను ఒక క్లాస్ వెనుకుండేది, నాకంటే ఒక క్లాస్ ముందు ఉండేది ఆమె. తర్వాత అక్కడి నుంచి అప్పుడు కడవెండిలో హై స్కూల్ లేదు, దేవరపల్లికి నడిచిపోవాలి. ఆమె అప్పుడు మా అమ్మమ్మ గారు ఊరు మోత్కూరు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో 8, 9, 10 వరకు మోత్కూరులో చదువుకున్నది. తర్వాత జనగాంలో ఇంటర్ చేసింది. ఇంటర్ తర్వాత మళ్ళీ ఇంటర్ కొంత గ్యాప్ వచ్చింది ఫెయిల్ కావడం వల్ల. మళ్ళీ పాస్ అయిన తర్వాత ఎక్స్టర్నల్ అంటే ప్రైవేట్లో డిగ్రీ రాసి అప్పుడు కొత్తగా పద్మావతి మహిళా యూనివర్సిటీ 83 అది కొత్తగా స్టార్ట్ అయింది. 1995 అనుకుంటా, 95లో అనుకుంటా, గుర్తున్నంత వరకు 94, 94 కానీ 94, 95 లేదా 93 కావచ్చు బహుశా, నాకు కరెక్ట్ గుర్తులేదు ఇయర్ ఇప్పుడు. దాదాపుగా 93, 94, 97 ప్రాంతాలు తిరుపతిలో ఉండి అక్కడ లా చేసింది పద్మావతి మహిళా యూనివర్సిటీలో. ఇక ఉద్యమం పట్ల ఆకర్షితులు కావడం అనే ప్రశ్నకి ఏంటంటే, మాది పుట్టి పురిగిన ఊరు కడవెండి. కడవెండిలో పుట్టడం ఒక ప్రధానమైన కారణం.